Welcome back to Naidu Study Circle అండి. నాయుడు స్టడీ సర్కిల్ విజయనగరంకి అందరికీ స్వాగతం. సో నవోదయ అదేవిధంగా సైనిక్ స్కూల్ ఆన్లైన్ క్లాసెస్ కోసం మన ఛానల్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో క్లాసెస్ కోసం మన యాప్ నాయుడు స్టడీ సర్కిల్ విజయనగరంని డౌన్లోడ్ చేసుకోగలరు. సో మరి ఈరోజు ఈ వీడియోలో మనం నవోదయలో ప్రీవియస్గా ఇచ్చినటువంటి బిట్స్ కొన్ని సాల్వ్ చేద్దాం. సో డైలీగా మనం ఈ టైంకి ఒక వీడియో అనేది రిలీజ్ చేస్తున్నాం కదండి. సో ఈరోజు కూడాను మనం కొన్ని బిట్స్ అనేవి డిస్కస్ చేద్దాం. So first of all first bit కానీ మనం చూసుకుంటే, సో ఈరోజు డిస్కస్ చేయబోయేటువంటి బిట్ అనేది 2023కి ఎగ్జామ్లో వచ్చినటువంటి బిట్ అమ్మ. సో క్వశ్చన్ అనేది 2023 నవోదయకి వచ్చినటువంటి క్వశ్చన్. ఏమిటి సార్ అంటే ఇది, which of the following is divisible by, which of the following is divisible by 3, 4, 5 and 6. ఓకేనా? 3, 4 and 5, 5 and 6తో డివిజిబుల్ అయ్యేటువంటి నెంబరు ఎవరు అవుతారు అని చెప్పేసి క్వశ్చన్ అడిగాడు. మరి ఆప్షన్స్ కూడా ఇద్దాం. ఫస్ట్ ఆప్షన్ ఏమో 36, సెకండ్ ఆప్షన్ కానీ మనం చూసుకుంటే 60, third option 80 and fourth option 90. So ఈ విధంగా మనం ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. ఓకేనా? క్వశ్చన్ ఏంటండి, which of the following is divisible by. So ఇచ్చినటువంటి నెంబర్స్లో ఏ నెంబర్ అనేది 3తో డివిజిబుల్ అవుతుంది, 4తో, 6తో అండ్ 5తో కూడా డివిజిబుల్ అవుతుంది అని చెప్పేసి అడిగాడు. సో మరి ఆప్షన్స్ నుంచి వెళ్ళిపోయినా సరే మీకు ఆన్సర్ దొరికేస్తుంది అన్న. చూడండి, ఇక్కడ 3 డివిజిబిలిటీ రూల్ మీకు తెలుసు. 3 డివిజిబిలిటీ రూల్ ఏమని తెలుసు? The sum of the digits in a number is a multiple of 3. అంటే ఒక నెంబర్లో ఉన్నటువంటి డిజిట్స్ అన్నీ కూడా కలిపినట్లయితే 3 మల్టిపుల్ వచ్చినట్లయితే దాన్ని మనం 3తో డివిజిబుల్ అవుతుంది అని అంటాం. సో మరి 36 అనేది 3తో డివిజిబుల్ అవుతుంది, 3 12 జారు. 60 కూడా డివిజిబుల్ అవుతుంది, 3 20 జారు. 80 అనేది 3తో డివిజిబుల్ కాదు కాబట్టి నెంబర్ ఎలిమినేషన్ అయిపోయింది. నెక్స్ట్ 4తో డివిజిబుల్ అవ్వాలంటే నెంబర్లో ఉన్నటువంటి లాస్ట్ 2 డిజిట్స్తో ఫామ్ అయినటువంటి నెంబర్ అనేది 4తో డివిజిబుల్ అవ్వాలి. 36 డివిజిబుల్ అవుతుంది 4తో, 60 కూడా డివిజిబుల్ అవుతుంది. 90 అనేది 4తో డివిజిబుల్ కాదు కాబట్టి ఇది కూడా ఎలిమినేట్ చేసేద్దాం, ఈజీ అనమాట. మరి 5తో డివిజిబుల్ అవ్వాలంటే, 5తో డివిజిబుల్ అవ్వాలంటే ఆ నెంబర్ యొక్క వన్స్ ప్లేస్లో 0 కానీ 5 కానీ ఉండాలి. మరి ఇక్కడ ఎవరు ఉన్నారు? 6 ఉంది కాబట్టి ఇది కాదు. సో ఖచ్చితంగా ఆన్సర్ ఎవరు అవ్వాలి? 60 అవ్వాలి.
ఇది ఎలిమినేషన్ మెథడ్. ఓకేనా? ఇలా కాకుండా మరి 3, 4, 5, 6తో డివిజిబుల్ అయ్యే నెంబర్ కావాలి అంటే కొన్ని నెంబర్స్ ఇచ్చేసి వాటన్నిటితో ఎగ్జాక్ట్గా అయ్యే డివిజిబుల్ నెంబర్ కావాలి అంటే మనం ఇచ్చినటువంటి నెంబర్స్కి ఎల్సిఎం చేయడం రావాలి. ఓకేనా? మరి 3, 4, 5, 6కి LCM. So some numbers are divisible by 2. ఇది 2తో డివిజిబుల్ అవ్వదు కాబట్టి 3 అలాగే రాస్తావు, 5 కూడా అలానే రాసేస్తావు. 2 2 0 2 3 0. 2 numbers are divisible by 3. 2 numbers అనేవి 3తో డివిజిబుల్ అవుతాయి. 3 1 0 3 1 0, రెండు డివిజిబుల్ కాదు. ఇంకా మరి ఏ నెంబర్స్ కూడా 2తో డివిజిబుల్ కావు, 3తో డివిజిబుల్ కావు, ఏ నెంబర్ తోటి డివిజిబుల్ కావు, ఎందుకంటే ప్రైమ్ నెంబర్స్ వచ్చేసాయి కాబట్టి. ఇప్పుడు వీటిని మనం మల్టిప్లై చేసుకుంటే చాలా ఆన్సర్ వచ్చేది. ఎవరు? 2 into 3, 1 వదిలేయండి, 2 into 5 into 2 into 5, 2 3 jar 6, 6 2 jar 12, 12 5 jar 60. So 60 is the correct answer. ఈ విధంగా కూడా మీరు సాల్వ్ చేసుకోవచ్చు. ఆప్షన్స్ నుంచి వెళ్ళొచ్చు, లేదు అనుకుంటే ఎల్సిఎం ఫైండ్ అవుట్ చేసి కూడా సాల్వ్ చేసుకోవచ్చు. ఈజీగా ఉంది కదా సమ్ము. సో డివిజిబిలిటీ రూల్ ఖచ్చితంగా కంఠస్థ చేయాలి. ఓకేనా? ప్రైమ్ నెంబర్స్ అంటే ఏంటో తెలియాలి, స్క్వేర్ నెంబర్స్ తెలియాలి, క్యూబ్ నెంబర్స్ తెలియాలి. ఈ విధంగా కొన్ని కొన్ని నెంబర్స్ కానీ మీరు తెలుసుకుంటే సమ్స్ కొన్ని మనం ఆప్షన్స్ బట్టి కూడా వెళ్ళిపోవచ్చు. ఓకే, నోట్ చేసుకోండి. Okay, come back. Second question చూడండి. ఇది మెజర్మెంట్స్ అనేటువంటి టాపిక్ నుంచి వచ్చినట్టుగా ఊహించుకోవాలి. ఎందుకు సార్ అంటే ఇక్కడ టైం గురించి మనకి చిన్న ప్రాబ్లం, కష్టమైనటువంటి ప్రాబ్లం ఏం కాదు. సో మ్యాథ్సే మీకు సీట్ డిసైడ్ చేస్తుంది, గుర్తుంచుకోండి. ఎందుకు సార్ అంటే మెంటల్ ఎబిలిటీ సగం పార్ట్ అయినా సరే చాలామంది మెంటల్ ఎబిలిటీ ఫుల్ మార్క్స్ తెచ్చేసుకుంటారు. Yes, look at that. My watch shows 7:05 AM. నా వాచ్ ఏం చూపిస్తుంది సార్ అంటే 7:05 AM. AM అంటే యాంటీ మెరీడియన్. ఓకేనా? అంటే మార్నింగ్ టైం అనమాట ఇది. ఏఎం అంటే morning. So night midnight 12 నుంచి ఆఫ్టర్నూన్ 12 వరకు ఉన్నటువంటి టైంని మనం యాంటీ మెరీడియన్ అంటాం, ఏఎం అంటాము. ఓకేనా? It is 25 minutes past. ఇదేమో ఒక 25 నిమిషాలు ఫాస్ట్గా ఉంది, 25 మినిట్స్ ఫాస్ట్గా ఉంది. So what is the correct time? అయితే కరెక్ట్ టైం ఏమిటి అని చెప్పేసి అడిగాడు. ఓకేనా? సో మన నా వాచ్ ఎంత చూపిస్తుంది? 7:05 చూస్తుంది. నోటు ద్వారా కూడా మీరు దీన్ని లెక్క వేసేయవచ్చు, అవునా కాదా? దీన్ని నోటు ద్వారా కూడా మీరు క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. ఇందులో ఎవరిని సబ్ట్రాక్ట్ చేయాలి? 25 మినిట్స్ని సబ్ట్రాక్ట్ చేసేయాలి. ఎందుకంటే మనం ఫాస్ట్గా చూపిస్తుంది కాబట్టి సబ్ట్రాక్ట్ చేస్తాం, ఒక స్లోగా చూపిస్తే యాడ్ చేస్తాం. ఎస్, ఫాస్ట్గా వెళ్ళిపోతుంది కాబట్టి సబ్ట్రాక్ట్ చేస్తాం. ఒకవేళ మన వాచ్ రాంగ్గా చూపించేసి నెమ్మదిగా నడుస్తుంది అనుకో, అప్పుడు యాడ్ చేసుకుంటాం. సార్ ఇలా సబ్ట్రాక్షన్ పాసిబుల్లా? కాదు. ఎందుకు సార్ అంటే ఇక్కడ 5 నుంచి 25 సబ్ట్రాక్ట్ చేయలేము, కానీ అందరూ జనరల్ సమ్స్లా చేసేస్తాం సార్ సబ్ట్రాక్షన్ అంటే రాంగ్ అయిపోద్ది. ఇక్కడ ఎలా చేయాలి సార్ అంటే ఇక్కడ మనం ఈ మినిట్స్ అనేవి అవర్స్ నుంచి 1 అవర్ని బారోయింగ్ చేసుకుంటాం, అప్పుదిగా తీసుకుంటాయి. ఇప్పుడు ఇది 6 అవర్స్ అయిపోద్ది. ఇవి మినిట్స్ కదా తర్వాత ఉండేది. మినిట్స్ అంటే 1 అవర్కి ఎన్ని మినిట్స్? 60 మినిట్స్. ఇది ఆల్రెడీ ఒక 5 మినిట్స్ ఉంది, టోటల్గా 65 అయిపోద్ది ఇది. అదే ఇలా రాసుకొని సబ్ట్రాక్ట్ చేసుకోవాలి. లేదు సార్ నేను క్యాలిక్యులేట్ చేసుకోగలను సార్ అంటే జనరల్గా నోటు ద్వారా కూడా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, 5 - 5 0, 6 - 2 4 and here 6 only. ఓకేనా? This is the 6:40 AM. Yes, clear? చూడండి చాలా ఈజీగా మనం సాల్వ్ చేయొచ్చు. ఇప్పుడు 7:05 అయిందమ్మా, 25 మినిట్స్ ఫాస్ట్గా చూపిస్తుంది. 7:05 అవ్వడం వల్ల 25 మినిట్స్ ఫాస్ట్గా ఉన్నట్టు నా వాచ్. మరి 5 మినిట్స్ తీసేసుకున్నాం దగ్గరికి, అంటే ఇంకా 20 మినిట్స్ ఎక్కువగా ఉన్నట్టు 7 o'clockకి. ఇప్పుడు 7 అయితే 20 మినిట్స్ ఎక్కువగా ఉన్నట్టు. ఇంకా అందులో కూడా 20 మినిట్స్ తీసేయండి, 6:40. ఎస్, క్లియర్గా ఉంది కదా. సో నోటు ద్వారా కూడా మనం ఈ సమ్ని సాల్వ్ చేయగలుగుతాం. మరొక సమ్ చేద్దాం, ఇదే వీడియోలో మరొక సమ్ సాల్వ్ చేసుకుందాం. లుక్ అట్ the paper పైన నోట్ చేసుకొని నేను ఇక్కడ ఉంచుకున్నాను. 1 by 1 sum solve చేస్తూ ఉన్నాను. మరి నెక్స్ట్ కానీ చూసుకుంటే ఒక సింప్లిఫికేషన్ నుంచి ఒక సమ్ తీసుకుందాం. థర్డ్ వన్, ఇది కూడా 2023లో ఇచ్చినటువంటి సమ్మే తీసుకుంటున్నాను. సో ఎలా ఇచ్చాడు సార్ అంటే 10 into 10 plus నేను ఇక్కడ నోట్ చేసుకుంటున్నాను 400 is divided by 100 100 minus 50 minus 3 into 10, 50 minus 3 into 10 easy అని చెప్పేసి క్వశ్చన్ ఒకసారి చెక్ చేసుకుందాం. ఏదైనా రాంగ్ వేస్తే మన ఆన్సర్ అనేది ఉస్కాకి. ఓకేనా? 26.5 ఆన్సర్స్ ఎక్కడ రాద్దాం. First one 26.5. Second option కానీ చూసుకుంటే 65, 265, 65. ఓకేనా? మరొక ఆప్షన్ రాస్తాను, 310, 105. ఇవి మనకి ఇచ్చినటువంటి ఆప్షన్స్. సో మరి ఈ సింప్లిఫికేషన్ సాల్వ్ చేయాలంటే మనకి వి బాడ్మాస్ అనేటువంటి రూల్ తెలియాలి. వి బాడ్మాస్ అంటే ఫస్ట్గా వెనిక్యులం, ఓకేనా, bracket of division, multiplication, addition, subtraction. This is the row of the solving the question. Okay, ఈ రోలో మాత్రమే సాల్వ్ చేయాలి. ఫస్ట్ జనరల్గా చిన్న బ్రాకెట్ చేయాలి. ఈ చిన్న బ్రాకెట్లో ఉన్నటువంటి ఈ వెనిక్యులంని సాల్వ్ చేసుకోవాలి. సో ఇలా ఉంటుండగా కూడా మనం చెప్పేవచ్చు ఈజీగా సమ్ము. సో ఫస్ట్ వెనిక్యులం సాల్వ్ చేద్దాం. 3 10 are 30, ఎందుకంటే 3 10 are 30 వెనిక్యులం కదా ఫస్ట్ స్టార్ట్ చేయాలి. సో 50 minus 30, yes నేను ఇలాగే రాస్తాను చూడండి ఈజీగా. 50 minus 30 అంటే 20. ఇక్కడ ఎవరున్నారు ఆల్రెడీ 100, 100 minus 20 అయిపోతుంది. ఇక్కడ ముందు ఎవరున్నారు 400 is divided by, this is the curly bracket.
ప్లస్ ఇవ్వండి 400తో పాటు పెద్ద బ్రాకెట్ ఇలా ఉంది. ఇక్కడ ప్లస్కు ముందు 10 ఇంటూ 10 ఉంది, దాన్ని సాల్వ్ చేసుకోవచ్చు. ప్లస్ తోటి సపరేట్ అయ్యేటప్పుడు 10 ఇంటూ 10 ఎవరు? 100. Leave it. 100 plus 400 is divided by 100లో 20 పోతే 80. మరి 80 అనేది అంటే 80 టేబుల్లో 400 ఎక్కడ వస్తుంది? సింపుల్గా చెప్పాలంటే 400 is divided by 80 కదా. 0 0 cancel, 8 1 jar 8 5 jar. So this is the 5. అంటే 100 ప్లస్ దీని వాల్యూ ఎంత? 5 అన్నాం కదా. 100 ప్లస్ 5 ఎంత అవుతుంది? 105 అవుతుంది. సో మన ఆన్సర్ ఏమవుతారు సార్ అంటే 105. సింప్లిఫికేషన్స్ కూడా మనం ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ అన్నీ చేసుకొని పెట్టుకున్నాం యాప్లో. చాలా లాట్ ఆఫ్ సమ్స్ చెప్పాను నేనైతే, అవన్నీ ప్రాక్టీస్ అవ్వండి. సో చాలామందికి ఉండే డౌట్ ఉండొచ్చు, ఆన్లైన్ ద్వారా సక్సెస్ అవుతామా లేదా. లాస్ట్ టైం అయితే 16 పైన సీట్లు సాధించాం మనం, అర్థమైంది. ఆన్లైన్ ద్వారా తీసుకుని 16 పైన సీట్లు సాధించాం. తర్వాత ఆన్లైన్లో తీసుకోవడం వల్ల ఉపయోగం ఏమిటి సార్ అంటే, మనం ఫర్ ఎగ్జాంపుల్ నీకు ఈ వీడియో అర్థం కాలేదనుకో, మరలా జస్ట్ బ్యాక్ వచ్చిన వీడియో చూసుకోవచ్చు, అవునే కదా. సో అది ఆలోచించండి. సో ఇంకెవరికైనా సరే ఆన్లైన్ క్లాసెస్ కావాలంటే Naidu Study Circle Vizianagaram అనేటువంటి యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మీకు కావాల్సినటువంటి కోర్సు ఎవరు ఇవ్వనటువంటి తక్కువ ప్రైస్కి మేము ఇవ్వడం జరుగుతుంది. So thank you, thanks for watching.